హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ ట్వంటీ ఫోర్, రచయిత అంజనా గారు. మహేంద్ర క్రూరత్వాన్ని చూసిన ఆవిడ ఆయనకి దూరంగా వెళ్ళిపోవాలి అని ఎప్పటి నుంచో నిర్ణయించుకోవడంతో తన రెండో కొడుకు ఉన్నా కూడా అది మహేంద్రకి చెప్పకుండా దూరంగా ఫారిన్లో పెట్టి అతన్ని చదివేస్తుంది. మహేంద్ర మహాలక్ష్మి గారిని ఎంత ఘోరంగా చంపాడో ఆవిడ కళ్ళతో చూసిన ఆ క్షణం అడ్డుకుంటున్న తనని కూడా పక్కకి జానకి గారు వాళ్ళ లాక్కొని వెళ్ళడంతో అతి కిరాతంగా మహాలక్ష్మి గారిని కత్తితో పొడిచి గొంతు పిసికి చంపారు. ఆవిడ మహాలక్ష్మి గారిని చంపింది మహా మహేంద్ర అని సూర్యకి చెప్పాలి అని ఉన్నా ఆవిడ గొంతు దాటి మాట రాదు. మహేంద్రాని చూసి రోహన్ కూడా జరిగేది అంతా చూస్తూ ఇదే కదా నేను కావాలనుకుంటుంది, ఇప్పుడు అమృతాని ఇంటి నుంచి బయటకు గెంటేస్తే దాన్ని నా సొంతం చేసుకోవచ్చు అని రోహన్ అనుకుంటాడు. సూర్య కోపంగా, వెళ్ళిపో అమృత, నువ్వు మా అమ్మని చంపేశావు, నా జీవితంలో నువ్వు ఎప్పటికీ ఉండవు, నీలాంటి అమ్మాయి అంటేనే నాకు అసహ్యం, ప్రేమ అని నమ్మి మోసపోయాను, నిన్ను ఎంతగా ప్రేమించానో తెలుసా, మా అమ్మ తర్వాత నాకు నువ్వే అనుకున్నాక అదే అలాంటిది నేను ప్రాణంగా ప్రేమించే మా అమ్మని నాకు లేకుండా చేశావు. ఇదే ఇంకా ఎవరైనా అయ్యుంటే ఈపాటికి చచ్చి ఉండేదానివి తెలుసా, నువ్వు కాబట్టి, నేను ప్రేమించిన అమ్మాయివే కాబట్టి నేను ప్రాణాలతో వదిలేస్తున్నాను అని సూర్య కోపంగా అరుస్తాడు. అమృత ఆశ్చర్యంగా, నేను నిజంగా అత్తయ్యని చంపలేదు సూర్య, నన్ను ఎందుకు నమ్మట్లేదు అని అమృత అంటూ ఉండగా రోహన్ అక్కడికి వచ్చి, లేదన్నయ్యా, అమృత అమ్మని చంపడం నేను చూశాను అని రోహన్ అనేసరికి సూర్య కోపం మరింత పెరిగిపోయి వెనక ముందు ఆలోచించకుండా అమృత జుట్టు పట్టుకుని బయటికి తీసుకొని వచ్చి గెంటేస్తాడు. ఆ అర్ధరాత్రి సమయంలో సూర్య అమృత పట్ల ప్రవర్తిస్తున్న ప్రవర్తన తన మనసుని ముళ్ళు గుచ్చుతుంటే చివరి క్షణంలో మహాలక్ష్మి గారు ఏదో చెప్పాలి అని అమృతతో కూడా తీసుకొని మాట్లాడుతున్న అది చెప్పడానికి ఆవిడకి మాట బయటకు రాక ప్రాణం వదిలేసిన క్షణాలు అమృత కళ్ళ ముందు మెదులుతుంటే సూర్య అమృత మీద చెయ్యి చేసుకొని తనని మాటలు అంటూ ఇంటి నుంచి బయటికి పంపించేస్తాడు. అర్ధరాత్రి అని కూడా చూడకుండా అమృతాని ఇంటిలో నుంచి పంపించేసిన సూర్య ప్రవర్తన మీద ఆ నిమిషం అమృత ప్రేమ పూర్తిగా చచ్చిపోతుంది. అమృత భయంగా ఆ రాత్రివేళ ఎటు వెళ్ళాలో తెలియక గేట్ దగ్గరే ఉండిపోతే అందరూ ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్లకుండా మహాలక్ష్మి గారి దగ్గరకు చేరి ఆవిడ దగ్గర కూర్చొని అందరూ ఏడుపు నటిస్తూ ఉంటే రోహన్ మాత్రం బయటికి వచ్చి అమృతాని తన కారులో ఎక్కించుకొని వెళ్ళిపోతాడు. సూర్య తన తల్లి దూరమయ్యేసరికి శూన్యంలోకి చూస్తూ అలాగే ఉండిపోతూ అసలు అమృత నిజంగా ఇదంతా చేసిందా అని అసలు అతని మనసు కూడా నమ్మలేకపోవడంతో తన కళ్ళతో చూసింది నిజమే అని గుడ్డిగా నమ్మి తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి మోసం చేసింది అన్న అపోహతో అలాగే ఉండిపోతాడు. రోహన్ అమృతాన్ని తీసుకొని వెళ్తుంటే అమృత ఏడుస్తూ, ప్లీజ్ రోహన్ వదిలే, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఇప్పటికీ జరిగింది చాలు, నేను మీ అమ్మని చంపలేదు అని అమృత అంటూ ఉంటే, నాకు తెలుసు అమృత, నువ్వు మా అమ్మని చంపలేదు అని, అయినా నేను నువ్వు చేశావు అని నమ్మడానికి నేనేమైనా మీ సూర్య అనుకుంటున్నావా? లేదు, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు అని రోహన్ అంటున్న మాటలు ఒక్క క్షణం తనకి వణుకు పుట్టిస్తున్న అమృత కనీసం రోహన్ అయినా తనని నమ్ముతున్నాడు అని సంతోషించే లోగానే ఒక పాడుబడ్డ ఇంట్లోకి అమృతాన్ని తీసుకువచ్చి ఒక చీకటి రూంలో అమృతాన్ని విసురుగా తోసేస్తాడు. అమృత ఆశ్చర్యంగా రోహన్ అని కంగారుగా అంటుంటే ఏంటే అని అమృత చెంప మీద ఈడ్చుకొట్టి తనపై పట్టుకొని తన పైట పట్టుకొని లాగుతుంటే అమృత భయంగా, రోహన్ ప్లీజ్ నీ కాళ్ళు పట్టుకుంటాను, నువ్వు అలా చెయ్యకు, నేను నీ వదిన లాంటి దాన్ని, వదిన అంటే ఏంటో తెలుసా, అమ్మతో సమానం, తల్లితో ఇలా చెయ్యకూడదు అని అమృత ఎంత ఏడుస్తున్నా రోహన్ వినిపించుకోకపోవడంతో అమృత అతని చెంప మీద కొట్టి అతని చేతిలో ఉన్న అమృత పైట లాక్కొని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. రోహన్ అమృత వెనక రెండు అడుగులు వేసే ఎంతలో అతని పాకెట్లో ఉన్న ఫోన్ రింగ్ అవ్వడంతో అసహనంగా ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు మయూరి అని అనేసరికి, మయూరి బావా ఎక్కడున్నావు, అందరూ ఇంట్లో నిన్ను అడుగుతున్నారు అని మయూరి కంగారుగా అంటుంటే, ఓకే వచ్చేస్తున్నాను అని కాల్ కట్ చేసి, ఇప్పుడు కాదు తర్వాత చెప్తా నీ సంగతి అని పాకెట్లో వేసుకొని ఆ పాడుబడ్డ ఇంటికి తాళం వేసి అతని కార్ తీసుకొని ఇంటికి స్టార్ట్ అవుతాడు. అమృత ఇంట్లో ఒక్కటే భయంగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. కనీసం తనని కాపాడేవారు లేక తన ఏడుపు అరణ్య రోదనే అవ్వడంతో సూర్య ఎందుకు తనని అపార్థం చేసుకున్నాడు అర్థం కాక అలాగే ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పి పడిపోతుంది. రోహన్ ఇంటికి వెళ్ళేసరికి సూర్య మహాలక్ష్మి గారి ముందు కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. రోహన్ కూడా ఒక్క నిమిషం బాధగా అనిపించినా కానీ తనకి ఎప్పుడు అమృత ముఖ్యమని అతను బలంగా నిర్ణయించుకోవడంతో సూర్య గురించి పట్టించుకోకుండా కనీసం తనని పెంచింది అన్న ప్రేమ కూడా లేకుండా మౌనంగా ఒక పక్క కూర్చొని చూస్తూ ఉంటాడు. తర్వాత రోజు మహాలక్ష్మి గారికి కార్యక్రమాలు పూర్తి పూర్తి చేసి సూర్యాల శూన్యంలోనే ఉండిపోతే అందరూ ఎలా అయినా సరే ఈ ఆస్తిని వాళ్ళ పేరు మీద రాపించుకోవాలి అని ముందే అనుకోవడంతో సూర్య దగ్గరికి ఫైల్ తీసుకొని వెళ్తే మహేంద్ర గారు ఫైల్ మీద సైన్ చేయి సూర్య అని చెప్తారు. సూర్య ఆ ఫైల్ వైపు విరక్తిగా చూసి, ప్లీజ్ నాన్న, ఒక వన్ వీక్ దాకా నన్ను వదిలేయండి, నేను ఏ ఫైల్స్ మీద సైన్ చేయాలి అనుకోవట్లేదు అని సూర్య అనేసరికి మహేంద్ర గారు ఫైల్ మీద అతని చేతి పిడికిలి బిగించి కోపంగా, కేవలం అంటే కేవలం నీకు తర్వాత ఆస్తి ఎవరికీ రాదు, లేదంటే ట్రస్టుకు వెళ్ళిపోతుంది, అందుకోసం ఇంతకాలం వెయిట్ చేశా, కానీ ఈసారి కూడా వెయిట్ చేయాలనుకోవట్లేదు అని మనసులో అనుకొని, అది కాదు సూర్య, అర్జెంట్ ఫైల్స్ అని ఆయన అంటుంటే సూర్య కోపంగా అతని పిడికిలి బిగించి గోడకి పంచేస్తాడు. మహేంద్ర గారు ఇది కరెక్ట్ టైం కాదు అని అనుకొని ఫైల్ తీసుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత రోహన్ అమృత దగ్గరకు వెళ్ళి ప్రతి నిమిషం తనకి నరకం అంటే ఏంటో చూపిస్తూ మాటలతో హింసిస్తూ ఉంటాడు. అమృత మాత్రం రోహన్ తనని ముట్టుకోనివ్వకుండా జాగ్రత్త పడుతూ తనను కాపాడేవాళ్ళు ఎవరూ లేరా అని ప్రతిరోజు దేవుడికి దండం పెట్టుకుంటుంది. సాగర్కి జరిగింది మొత్తం అర్జున్కి చెప్తే అమృత అలాంటిది కాదు అని అర్జున్ అమృత కోసం వెతుకుతూ ఉంటాడు. అర్జున్ అమృత ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి చాలా కష్టపడతాడు. తీరా అమృత గురించి తెలిసాక తను అక్కడికి ఎలా చేరిందో తెలియదు, కానీ సూర్యకి చెప్తే తనని తీసుకొని వెళ్తాడు, లేదంటే తనే అమృతాని ఎక్కడైనా సేఫ్ ఫేస్లో పెట్టాలి అని నిర్ణయించుకొని సాగర్కి ఇన్ఫార్మ్ చేస్తాడు. సాగర్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పరా అర్జున్ అని అంటే, అమృత పలానా చోట ఉంది, వెళ్ళి వాడిని తీసుకోమని చెప్పు, లేదంటే వాడికి చెప్పకుండా నేనే తనని తీసుకొని వచ్చి అక్కడ నుంచి దూరంగా పంపించేస్తాను అని అర్జున్ అనేసరికి సాగర్ పక్కనే ఉన్న సూర్య అతని ఫోన్ లాక్కొని అర్జున్ చెప్పింది మొత్తం విని అమృతాని తీసుకొని వస్తాడు.
ఇంకా అక్కడ నుంచి జరిగింది మొత్తం మీకు తెలిసిందే. ఇప్పుడు ప్రజెంట్లోకి వద్దాం. అలా అమృత సూర్య వాళ్ళ జీవితంలో జరిగింది గుర్తు చేసుకుంటారు. సూర్య సాగర్ వైపు కోపంగా చూస్తూ కాల్ లిఫ్ట్ చేశాడా అని అరవడంతో లేదురా అని సాగర్ చెప్పేసరికి సూర్య అసహనంగా ఆ అని అరుస్తూ కింద కూలబడిపోతాడు. ఇంతలో అర్జున్ నుంచి ఒక నోటిఫికేషన్ రావడంతో సాగర్ ఓపెన్ చేసి లైఫ్ సిగ్నల్ వచ్చింది అర్జున్, మనకి సిగ్నల్ పంపించాడు అని సాగర్ చెప్పేసరికి సూర్య సాగర్ ఫోన్ లాక్కొని అర్జున్ పంపించిన సిగ్నల్ ఎక్కడి నుంచి వస్తుందో చూస్తాడు. అది నేరుగా అతని ఇంటి నుంచే రావడంతో సూర్య ఆశ్చర్యంగా అసలు వీడు మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నాడురా అని కోపంగా అరుస్తుంటే వెంటనే అర్జున్ నుండి ఫోన్ కాల్ రావడంతో సాగర్ లిఫ్ట్ చేసి హలో అర్జున్ అని సాగర్ నోరు తెరిచేలోపే అర్జున్ కోపంగా రే ఆ ఈడియట్ని ముందు ఇంటికి వెళ్ళి అమృతాని సేవ్ చేయమని చెప్పు అని కాల్ కట్ చేస్తాడు. సూర్య ఏం విన్నాడో అర్థం కాక అలాగే ఉండిపోతే సాగర్ సూర్యాని కదిపి అర్జెంటుగా ఇంటికి స్టార్ట్ అవుదాం, అర్జున్ ఏం చెప్పాడో తెలియ తెలియదు కదా, అసలు అక్కడ తన పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని సాగర్ కంగారుగా అంటూ ఉంటే సూర్య ఒక్కసారిగా కళ్ళు మూసి తెరిచి తన ఇంటికి స్టార్ట్ అవుతాడు. అర్జున్ వాళ్ళ ఇంటి ముందు కారు ఆగిన మరుక్షణమే నువ్వు ఇంట్లోకి రాకు, ఇక్కడే ఉండు, ఏదైనా ప్రాబ్లం అయితే నీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని అర్జున్ చెప్పి సాగర్ని బయటే ఉంచి ఇంట్లోకి వెళ్తాడు. అతని ఫోన్లో ఎక్కడ నుంచి సిగ్నల్ వస్తుందో చూస్తూ ఉన్న అర్జున్ ఒక రూమ్ దగ్గర ఆగిపోతాడు. ఆ రూమ్లో జానకి గారు భయంగా, మహేంద్ర ఇప్పుడేం చేద్దాం, అమృతాని చంపేస్తే సూర్యకి మన మీద అనుమానం వస్తుందేమో అని ఆవిడ అంటుంటే మహేంద్ర వికృతంగా నవ్వుతూ, ఏంటమ్మా మరి మహాలక్ష్మిని చంపినప్పుడు వాడికి అనుమానం రాలేదు, అయినా వాడేమైనా నా కొడుకా, వాడికి అనుమానం వచ్చిన మరుక్షణమే వాడిని చంపేస్తా అని మహేంద్ర గారు పిచ్చిగా అంటూ నవ్వుతూ ఉంటే అసలు సూర్య ఏం విన్నాడో అర్థం కాక అలాగే స్థానంలో నిలబడిపోతాడు. మయూరి, మావయ్య మరి ఆ అమృతాని ఎలా అడ్డు తొలగించుకోవాలి, నేను బావని ఇష్టపడుతున్నాను అని మయూరి అంటే సూర్య అది వింటూ బయట అతని చేతి పిడికిలి బిగించి, ఇంకా కొన్ని రోజులు ఓపిక పట్టురా, ఆస్తి మన పేరు మీదకి వస్తే వాడు ఏం చెయ్యలేడు, అలాగే ఆ అమృత అడ్డు తొలగిపోతుంది అని మహేంద్ర అంటూ ఉంటే ఇప్పుడు అమృత ఇక్కడే ఉందని బావకి తెలిస్తే ఎలా అని మయూరి అడిగేసరికి మహేంద్ర కర కేర్లెస్గా, తెలిస్తే తెలియనివ్వరా, ఏం చెయ్యగలడు, ఏం చెయ్యలేడు, వాడికి ఎన్ని తెలిసినా వాడు మనల్ని ఇంచు కూడా టచ్ చేయలేడు అని మహేంద్ర అంటుంటే రోహన్ అక్కడికి వచ్చి అసహనంగా, ఛ ఇది అసలు నా మాటే వినట్లేదు డాడ్ అన్న రోహన్ మాటలకి సూర్య మరింత ఆశ్చర్యంగా ఉండిపోతే, ఆడదాన్ని లొంగ తీసుకోవడం నీకు చేత కాలేదా, ఇంకెందుకురా నువ్వు పనికి వస్తావు అని మహేంద్ర అంటుంటే వాళ్ళు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారో సూర్యకి అర్థమై అతని చేతి పిడికిలి బిగించి కోపంగా రెండు అడుగులు ముందుకు వేస్తాడు. కానీ ఆ టైంలోకి సూర్యకి తను తొందరపడితే అమృత ఏమైనా జరుగుతుందో ఏమో అని అనిపించి మౌనంగా ఉండిపోతే, ఇంతలో జానకి గారు వాడు అమ్మా నాన్నని చంపేసినప్పుడే వాడు కూడా చచ్చి ఉంటే బాగుండేది కదా అని జానకి గారు అంటుంటే, నిజమే అమ్మా, ఆ రోజు యాక్సిడెంట్లో నేను ఫ్యామిలీ మొత్తాన్ని లేపేయమని చెప్పా, కానీ ఆ చెత్త ఎదవ డ్రైవర్ సరిగ్గా డ్రైవ్ చేసినట్టు లేడు, వీడు ప్రాణాలతో ఉండి మనల్ని హింసిస్తున్నాడు అని మహేంద్ర గారు అంటున్న మాటలకి సూర్య అక్కడికిక్కడే కుప్పకూలిపోతాడు. సూర్య ఆలోచనలు అంటే మా అమ్మా నాన్నను వీళ్ళ కాదా, మా అమ్మా నాన్నని వీళ్ళు చంపేశారా, అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో, వీళ్ళు ఎవరు, ఎందుకు ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నారు అని ఆలోచిస్తూ ఉన్న సూర్యకి పైన ఒక చీకటి గదిలో అమృత అరుపులు వినిపించి కంగారుగా అటు వెళ్ళబోతున్న సూర్య లోపలికి వీళ్ళు మాట్లాడుకుంటూ అమృత వాయిస్ వినిపించి డోర్ సౌండ్ ఓపెన్ చేసి బయటికి వస్తారు. వాళ్ళు బయటికి రావడం చూసి సూర్య ఎవ్వరికీ కనిపించకుండా మెట్ల చాటుకు వెళ్ళి దాక్కుంటాడు. సూర్య మనసులో మాత్రం ఇప్పుడు అమృతాని ఎలా సేవ్ చెయ్యాలి, వీళ్ళంతా ఇంత రాక్షసంగా ఎలా ప్రవర్తిస్తున్నారు, ఇప్పటి వరకు వీళ్ళ కోసం బ్రతికిన నేను అసలు వీళ్ళకి మనిషిలా కూడా కనిపించట్లేదు, నా తల్లి తండ్రులు నా సొంత వాళ్ళు అనుకున్నా కానీ వీళ్ళే శత్రువులు, నా తల్లి తండ్రిని చంపిన హంతకులు అని తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు నా భార్యని కూడా వీళ్ళు చంపేస్తారు, ఎలా అమృతాన్ని ఎలా సేవ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్న సూర్య ఫోన్కి నోటిఫికేషన్ రావడంతో అది సైలెంట్లో పెట్టి ఓపెన్ చేస్తాడు. అందులో అర్జున్ పంపించింది చూసి సూర్యకి ఏదో ఆలోచన వచ్చి ఇప్పుడు ఇదే రైట్, ఎలా అయినా సరే మహేంద్ర ఇంకో కొడుకుని వెతికి పట్టుకోవాలి, ఇదంతా ఓకే, మరి అర్జున్కి నా గురించి ఎలా తెలుసు, నా ఫ్యామిలీ గురించి ఎలా తెలుసు, అమృత ఇక్కడ ఉంది అని ఎలా తెలుసు అని సూర్య ఆలోచిస్తూ ఉండిపోతాడు. సూర్య ఆలోచి ఆలోచనల మధ్య ఉండగానే అందరూ అమృత రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి, ఎందుకే అరుస్తున్నావు? ఇంకా కొన్ని రోజులే నువ్వు కూడా నీ అమ్మా బాబు దగ్గరికి పోతావు అని రోహన్ అంటుంటే అమృత ఆశ్చర్యంగా అంటే అని అంటే అంటే ఏంటంటే నేనే చంపింది అని రోహన్ అనేసరికి జానకి గారు ఊరుకోరా, నేను చేసింది కూడా నీ ఖాతాలోనే వేసుకుంటావు అమ్మాయి అమృత, నేనే మీ అమ్మా నాన్నని చంపింది అని జానకి గారు అంటుంటే అమృత ఆవిడ వైపు కోపంగా చూస్తుంది. జానకి గారు కోపంగా అమృత దగ్గరకు వెళ్ళి అమృత చెంప మీద కొట్టి, ఏంటే కోపంగా చూస్తున్నావు, చంపి పారేస్తా, ఎవరివే నువ్వు? ఆ సూర్యగాడి పేరు మీద ఉన్న ఆస్తి కోసం వాడి వెంటపడి పెళ్లి చేసుకుంటున్నావు కదా అని అమృత చెంప మీద కొడుతుంది. సూర్య అసహనంగా వీళ్ళని ఏం చెయ్యలేకపోతున్నానే అని కోపంగా మారిపోతాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక నుంచి స్టోరీ నార్మల్గా ముందులాగే పాస్ట్లో జరుగుతూ ఉంటుంది. ఇక అందరూ ఖచ్చితంగా చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.